అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో ఇసుక స్టాక్ పాయింట్ల దగ్గర అక్రమంగా వసూలు చేస్తున్నారని కొత్తపేట వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. చంద్రబాబు మాటలకు అర్థాలే వేరులే అన్నట్టుగా ఉచిత ఇసుక విధానం అని చెప్పి లారీ ఇసుక పదకొండు వేలకు అమ్ముకుంటున్నారని రావులపాడు వద్ద ఉన్న ఇసుక స్టాక్ పాయింట్ వద్ద సోమవారం ఆయన పార్టీ శ్రేణులతో కలిసి ఆందోళన చేపట్టారు. ఉచితం పేరుతో అక్రమ వసూలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ముందు వచ్చిన వారికి ముందుగా ఇసుక ఎగుమతి చేయాలని కలెక్టర్ ఆదేశాలు ఉన్నా టీడీపీ నాయకులు చెప్పిన వారికి ఎగుమతులు జరుగుతున్నాయని, సామాన్యులకు, వైసీపీ సానుభూతి పరులకు ఇసుక అందడం లేదన్నారు. గోదావరి వరదలు, వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని గత ప్రభుత్వం నిల్వ చేసిన ఇసుకను స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వర్గీయులు దోచుకుంటున్నారని, గతంలో ఈ నిల్వల వద్ద చంద్రబాబు, స్థానిక ఎమ్మెల్యే సత్యానందరావు సెల్ఫీలు తీసుకుని అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన ఒక లారీ డ్రైవర్ను పోలీసులు కొట్టారని చెప్పడంతో జగ్గిరెడ్డి పోలీసులను నిలదీశారు. ఈ సమయంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు, టీడీపీ నాయకులు ఈ వైఖరి మార్చుకోవాలని, లేని పక్షంలో ఇక్కడే రిలే నిరాహార దీక్ష చేసి ఉచిత ఇసుక సక్రమంగా అందేలా పోరాటం చేస్తానని జగ్గిరెడ్డి హెచ్చరించారు.
ఇక్కడ లోకల్ బండికి లోడ్ చేయట్లేదు. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే పదివేల చిరంజీవి ఎలా ఎలా ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితుడైనటువంటి వాడు, చిరంజీవి అయినటువంటి వాడు లారీ కొనుక్కుని పాప అతను దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నాను నేను. ఎవరు వచ్చినా ఇసుక ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఇసుక ఇవ్వాలి. కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని ఐదేసి రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది? కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో నలభై వేలు, విశాఖ విజయవాడలో అరవై వేలకి మీరు బళ్ళం వేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల రూపాయలు ఉన్న దందా ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా. ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఇది బీ ట్యాక్సా, గతంలో జే ట్యాక్సా, ఇప్పుడు మరి ఇది బీ ట్యాక్సా అని అడుగుతున్నా. బండారు ట్యాక్సా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా, లేకపోతే విజనరీ గారి ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వం. ఏమ్మా డ్రైవర్లు ఎలా మన కార్యకర్తలు పట్టుకున్నారు. ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో ఒకటి రెండు రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మే అమ్మే అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశాం. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం. ధన్యవాదాలు.
మాత్రం చాలా చూసాను. అక్కడికి ఎంతో పైకి ఎత్తి తీసాను నేను, మామూలుగా కాదు. రెండు కొళ్ళు పైకి ఎత్తి తీస్తాను నేను పర్లేదు అని. ఏ ఏ ఏ ఏ త్రీ సిక్స్టీ వాళ్ళ తోసేస్తే ఎలాగ మర్చిపోకొని గింటేదనా నువ్వు? అచ్చి బాబు, వెనకాల కాళ్ళు పైకి ఎత్తి తీసుకున్నాను. ఇలా ఎత్తాను పైకి, దొరకలేదు. ఇటు నుంచి వచ్చామా అటు నుంచి వచ్చామా? అటు నుంచి వచ్చాం అలాగా.